హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ మనస్సు ఆనందించే శుభవార్త తెచ్చాను, జాగ్రత్తగా నేను చెప్పే రహస్యం విను, కోరిన వరం నీ కళ్ళ ముందు ఉంటుంది అని బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు. ఈ క్షణం ఎవరైతే బాబాగారిని అంటే బాబాగారి సందేశం ఎవరైతే వింటున్నారో, చూస్తున్నారో, ఈ వీడియోని చూసినంతసేపు బాబాగారు ఏమంటున్నారంటే, నీ మనసుకు కలిగించే బాధ ఏమున్నా అది వెంటనే తొలగిపోయి ఆనందించే శుభవార్తని అందిస్తున్నాను. ఈ రహస్యం తెలుసుకో బిడ్డ. సమయంలో నీకు నా ఓదార్పు ఎంతో ముఖ్యమని ఈ సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. ఇది కేవలం నా బిడ్డ కోసం మాత్రమే తీసుకొచ్చాను. వెంటనే ఇది పూర్తిగా విని గ్రహించు తల్లి. ఎందుకు నీకు ఇంత బాధ కలుగుతుంది, ఆ బాధని ఎలా తీర్చాలో చెప్పేసి నీకు అర్థమవుతుంది తల్లి. చూడగానే నా చిత్రపటాన్ని తాకు. వెంటనే నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువు తీరి కూర్చున్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని ఐదు నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా చేతిని తాకి చూడు. అసలు నీ సమస్య ఏంటో, నీకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందో అర్థం చేసుకుంటావు. ఎప్పుడు కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావు? నీకు నేనున్నానని, నీ కష్టాలన్నీ ఇకపై తీరబోతున్నాయని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా అదే విషయాన్ని విచారణతో బాధపడుతున్నావు కదా తల్లి. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరూ లేరు, ఎంతమంది ఉన్నా కానీ ఇంకా అనాథలాగానే బ్రతుకుతున్నాను, నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావటం లేదని నువ్వు మదన పడుతున్నావు. ఇలా ఎందుకు బాధపడటం? నీ అతి కష్టంలో కూడా నా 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 నామం చెప్పుకో తల్లి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా అన్నీ నేను వింటూనే ఉంటాను. నీకు చెప్పాలనిపిస్తే మాతో చెప్పుకో తల్లి, కానీ ఇతరులకు ఎందుకు నీ కష్టాలన్నీ చెప్పుకొని నువ్వు చాలా చులకనైపోతున్నావు. నీ కష్టాలను చెప్పుకోవడం వలన వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళని ఈ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దు. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారు తప్ప నీకు ఓదార్చేవారు ఎవరుంటారు చెప్పు. నీ కష్టాలను చూసి బాధపడే వాళ్ళు నీకంటూ ఒక్కరు కూడా లేరు అని నువ్వు చెప్పావు కదా కనుక నువ్వు నీ కష్టాన్ని నాకే చెప్పుకో. నేనే నీ ముందు ఉంటాను. నేనే నీ బాధను తీరుస్తాను. ఎవరో తీర్చలేరు అని ఆ కష్టాలను ఇతరులకు చెప్పుకొని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నీకు నేను మాట ఇస్తున్నాను, ఇప్పటి నుండైనా సరే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడి నా విభూదిని తీసుకెళ్ళు. ఎప్పుడు కూడా నా విభూదిని ధరించు. బయటికి వెళ్ళేటప్పుడు నా విభూదిని ధరించి వెళ్ళు. ఒకవేళ నీకు విభూది అందుబాటులో లేనప్పుడు కనీసం నా ఫోటో రూపంలోనైనా సరే నీ జేబులో ఉంచుకొని వెళ్ళు. అది కూడా అందుబాటులో లేదు బాబా అని నువ్వు బాధపడినప్పుడు కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదమ్మా, ఆ ఫోన్లో నా వాల్ పేపర్ అయినా పెట్టుకో తల్లి. నా ఫోటో రూపాన్ని ప్రతి క్షణం నువ్వు చూస్తూ ఉండు. నీకు అన్నీ మంచి గడియలే ఆరంభమవుతాయి. నీకు ఈ నెలలో నీకు రావాల్సిన ధనం నీ చేతికి అందలేదు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అనేది అందు ఇబ్బంది పడుతూ ఉంది కదా. నీకు ఎంతో అత్యవసరమైతే తప్ప ఇంతగా నువ్వు ఆలోచించవు. పదే పదే దానికోసం వేడుకుంటున్నావు. తల్లి, నువ్వు ఇలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. నీకు సమయం కల్లా నీ ధనం నీకు అందేలా నేను చేస్తాను కదా. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకి నీకు ఒక ముగింపు అయితే నేను ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నీకు శుభశమనం ప్రారంభం కానున్నది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నేను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని కన్ నేను తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధ అయిన, అప్పులు కానీ, అనారోగ్యం లేదా నిన్ను వాదించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నేను నీ నుండి దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకొని పీడిస్తున్న మాటలతో, బాధ పెడుతున్న జీవి చేతులతో వాదిస్తున్న వారందరినీ కూడా నేను నీ దూరంగా పంపిస్తున్నాను తల్లి. వారిలో మార్పు వచ్చినప్పుడే తిరిగి నిన్ను చేరనుకుంటారు. లేదంటే ఈ దరిదాపులో కూడా వారిని నీ దగ్గరకు రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వలన నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి. రేపు నీ కుటుంబంలో హాయిగా నువ్వు జీవించగలుగుతావు. ఇటువంటి దుష్ట శక్తుల్ని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నేను మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు బిడ్డ. ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు, మనోవేదనకు గురి అవుతున్నావు. ఇకపై నీకు ఆ అవసరం లేదు తల్లి. నీకు అండగా ఈ బాబా ఉన్నాడు. నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నేను వెనక్కి లాగేవారు చాలామంది, పాడు చేసేవాళ్ళు ఆ పనిని అదే పనిగా చాలామంది ఉంటారు. కానీ ఆ పనిని పాడు చేయాలనుకునే వారందరికీ కూడా నీవు బుద్ధి వచ్చేలాగా చేస్తావు. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది తల్లి.
నువ్వు ఎటువంటి ఇబ్బంది పడకు. ఎటువంటి దుష్ట శక్తినైనా సరే నీ ఇంటికి రావడానికి సాహసం చేయకు. ఎందుకంటే నేను రక్షణగా ఎప్పుడు నీ వెన్నంటే నేను ఉంటాను కాబట్టి నువ్వు ఉండగా ఎటువంటివి లోపలికి ఎలా రాణిస్తాను చెప్పు. నీవు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎప్పుడు కూడా ఆయుధారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నేను నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా దిగులు చెందకు తల్లి, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏమీ లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమేమి కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే ఇక నీ జీవితం అంతా కూడా ఆ వేదనని నీకు అనుభవిస్తూనే ఉండాలి. జీవితంలో ఆ మార్పు సహజమే కదా. జీవితం మధ్య సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్ట సమయంలో కూడా మంచి రోజులు రావడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ఎప్పుడు కూడా ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవిత కాలమంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే నీ చెడు నిన్ను ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తుంది. ఆ చెడును నీవు తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం ఇలా చేస్తే ఇంకా భయంకరమైన రోజులు అనుభవించాల్సి ఉంటుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, నువ్వు ఎప్పుడు ఎవరికి ఏ అభయం చేయలేదు, అయినా సరే అయినా భగవంతుడు మాకు ఇలాంటి శిక్ష మాకెందుకు ఇస్తున్నాడో అర్థం కావటం లేదు అని భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. కానీ ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన, జన్మించిన ప్రతి ఒక్కరైనా సరే తెలుసో తెలియక ఏదో ఒక పాపం అనేది ఖచ్చితంగా చేసి ఉంటారు. అది తెలిసినా సరే తెలియకపోయినా సరే దాని ప్రతిఫలమంతా కూడా ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అసలు ఈ సహనంతో ఈ ఓర్పుతో ఉన్నట్లయితే అసలు నీ జీవితంలో ఎలా కోల్పోయావో అది తిరిగి పొందగలుగుతావో. అది కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క త్వరగా పొందుతారు, మరి కొంతమంది కొద్దిపాటి ఆదర్శం జరుగుతుంది తప్ప ఎవరికి అన్యాయం జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి, ఏదైనా సరే తిరిగి పొందగలం. కానీ నువ్వు ఎవరికైతే కోల్పోయినట్టు వారిని తిరిగి పొందడం అసాధ్యము. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా వారితో ప్రేమగా మంచుకోవాలి. నువ్వు ఎంతగా ఎదుగు దిగులు చెందుతున్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావు. నేను ఏమీ గమనించటం లేదని అనుకుంటున్నావు కదూ. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటాను. నీ బాధ ఏమిటో కూడా నేను తెలుసుకుంటూనే ఉంటాను. నువ్వు చెప్పే ప్రతిదీ నేను వింటూనే ఉన్నాను. నీకు ఏం కావాలన్నా కానీ ప్రతి ఒక్కటి కూడా సమయానికి దక్కించే పూచీ నాది. మనసారా నువ్వు కోలుకో తల్లి, వెంటనే నీకు అది ఇచ్చేస్తాను. అదన్నీ ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను.
నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్టు జరగడానికి నీ రోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదూ. నీ భార్య నీ భర్తతో మార్పు రావాలని నువ్వెన్ని ఎప్పుడు కోరుకుంటున్నావు. వారి బంధం నీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నావు. వారి జీవితం ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్దేశం పరిస్థితులను నీపై ఆధారపడి లేకుండా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకోవడం ఉంటుంది. నువ్వెంతో కష్టజీవి, ఎటువంటి ఆస్తులు కూడా కూడబెట్టలేదు కనుక చదువు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు పిల్లలకి. అదే కదా తల్లి బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువు అయితే ఇచ్చారు కదా, వాళ్ళు దాన్ని సద్వినియోగించుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కితే వారి జీవితంలో ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావో అదే విధానంగా ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారు. నువ్వు బెంగ పెట్టుకొని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని కాడు చేసుకోకు తల్లి. నీ మాట వింటామో లేదో, నువ్వు చెప్పినట్టు చదువుతారో లేరు, నాకు ఒక మంచి స్థాయికి వెళ్తారో లేదని దిగులు పడుతున్నావు. కంగారు పడమాకు తల్లి. ఆ కంగారు వద్దమ్మా. ఎందుకంటే నీవు ఈ సాయి ఉన్నాడు. ఒక ఐదు నెలల్లోపు ఈ బిడ్డలకి మంచి ఉద్యోగం ఉన్నట్టుగా కబురు వస్తుంది. ఇది సంతోషానికి అవధులు ఉండవు. ఒక శుభవార్తను అందుకోవడానికి సమయం దగ్గర పడింది. నువ్వు ఏమి చేయించకు తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగానే నీ బిడ్డలందరికీ కూడా ఎదగాలన్న రంగంలో ఒక మంచి స్థాయికి అయితే వెళ్తావు. వారికి నీ తోడుగా నీ విషయం నింద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డల ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండు తల్లి. నీ కా భార్యాభర్తల బంధం ఇంత ఎంతో సంతోషంగా తులతూగుతూ నీ జీవితంలో హాయిగా గడుపుతావు తల్లి. నువ్వు ఎంతో దైవభక్తి కలవాడిగా ఉన్నావు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేస్తావు. నువ్వు ఏది కోరుకున్నా కూడా అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉన్నా అంటాను. ఏది కోరుకున్నా సరే అవన్నీ జరగాలని మనసు రెండుగా అనుకొని పూజలు చేస్తూ ఆ భగవంతుని నీ యొక్క కోరిక నివేదించుకుంటున్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగటం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా సరే పూర్తవుతుంది. మూడో భక్తి అనేది ఎందుకంటున్నాను అంటే నువ్వు చేసే భక్తి పూజలు ఎందుకు నిష్టగా చేస్తావు, అంతా బాగానే ఉంది తల్లి. కానీ నువ్వు అనుకోని అనుకోసం పాటించే తీరు విపరీతంగా ఉంటుంది. అంటే నువ్వు పూజ చేసి పూజల్లో ఏ చిన్న తప్పిదం జరిగినా కూడా విపరీతమైన కంగారు పడిపోతుంటావు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతుడికి నైవేద్యాన్ని పెడతావు. ఆ ప్రసాదం ఎవరికి ఇవ్వకూడదు, మీ ఇంట్లో వాళ్ళే తినాలి అని నీ అమ్మక. కానీ భగవంతుడు కోరుకునేది ఇంకొక రూపంలో ఏంటో తెలుసా? మీకు తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్నవారికి కాస్తైనా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తారు. అలా కాకుండా మీరు మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకెవరికి దక్కకూడదు అని ఆ తల్లి మాకేం రావాలి అని చెప్పేసి నీ మూఢభక్తితో నీ అహంకారంతో నువ్వు అలా నిన్ను నీకు నువ్వే నిందించుకుంటున్నావు. ప్రతిరోజు నువ్వు శిక్షని అనుభవిస్తున్నావు తల్లి. కానీ నీ మనసులో ఉన్న సంకోచం ఈరోజు ఏమిటంటే, నేను కోరుకున్న కోరిక తీరుతుందా, నా భగవంతుడు తీరుస్తాడా లేదా అని ప్రతిరోజు నన్ను నిందిస్తూ పూజలు చేస్తున్నావు. అలాంటి అనుమానాలను పెట్టుకోవద్దు. ఇలాంటి భక్తి వలన నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? ఆందోళన అధికమవుతుంది తప్ప నీకు ప్రశాంతత అనేది రాదు. బ్రతికితే నువ్వు అనుకున్నది ఏమీ కూడా జరగదు. దానికి బదులు నువ్వు ఏ పూజ చేయకుండా ఉంటేనే మంచి జరుగుతుంది. ఆహ్వాన అనుమానంతో చేస్తే కనుక ఏ పని ఫలితాలు మంచిగా ఇవ్వదు, ఇబ్బంది పెట్టేది అవుతుంది. కానీ మంచి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పు. కాబట్టి ఇప్పుడు కూడా మీకు అంత అను అనుకూలంగా ఉన్నట్టు భావించు. నీకు అంత మంచి జరగాలని కోరుకో తల్లి. ప్రతిరోజు నువ్వు బాధపడవద్దు. నీకు ఎవరూ లేరని అన్న సంగతిని నీ ఊహలోకి రానివ్వు. ప్రతిరోజు నన్ను కలుస్తున్నావు కాబట్టి నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేరని ఎందుకంత బాధపడుతున్నావు? ఈ దృష్టిలో ఈ బాబా నీకు ఏమి కాదని అనుకుంటున్నావా? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నావు, నీ గురువు స్థానంలో ఉన్నావు. నువ్వు నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నేను కనబడతాను. నీకు సహాయం అయితే ఖచ్చితంగా అందిస్తాను తల్లి. నా బాధ్యత నిర్వర్తిస్తాను. మరి నువ్వు ఎవరు లేరని ఎందుకు బాధపడుతున్నావు? నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావు చెప్పు. వెళ్ళ వెళ్ళ ఇదే మాట అనుకుంటూ ఉండు. అంతేకాని బాబా ఉన్నారు బాబా ఉన్నారు అని అంటూనే ఉంటూ ఖచ్చితంగా బాబా తోడుగానే ఉంటాడని నీవు అనుకూలమైన రోజుకు తీసుకొస్తాను. నువ్వేది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఒక తండ్రి వలె నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేయించి నువ్వు ఆనందాన్ని పంచిపెడతాను. నీకు ఆనందాన్ని పంచిపెట్టడానికి ఒక కంప ఉంది కదా అని నీ మంచి చెడ్డలు బాగోగులు ఆరో ఆలోచించే బాధ్యత కూడా నాదే. అలాగే ఒక గురువు వలె నీ భుజ నీ భుజం తట్టి సరైన సలహాలు ఇవ్వటం, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియచేయడం, అది కూడా నా బాధ్యత. ఇప్పుడు నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండి చేయాలి. అప్పుడే నీకు ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు బిడ్డ, ఒంటరిగా ఉన్నాను అని నీ భావన నీకు అనిపించినప్పుడు, నీ మనస్సుతో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే నా విభూతిని ధరించు, నీ వెంట పెట్టుకొని వెళ్ళు. నేను నేను అండగా ఉన్నట్టు తెలుస్తుంది, రక్షగా ఉన్నట్టు నీకే అనిపిస్తుంది. నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు ఎవరో నడుస్తున్నారు, నాకు తోడు దొరికింది అన్న సంతోషం నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. తల్లి, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అంటే ముందు కావాల్సింది నీ మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని పక్కన పెట్టి ముందు ఈ సమయానికి ఏం జరుగుతుంది అన్నది ఆలోచిస్తూ ఆ సమయాన్ని నిన్ను ఎలా కనిపిస్తుంది, ఆ సమయం నిన్నుండి ఎలా బయటపడాలి, అసలు ఈ కష్టం నుంచి బయటపడడానికి బాబాగారు ఈ సమయానికి నాకు ఎలాంటి ఆలోచన శక్తి ఇస్తాడో ఒకసారి ఆలోచించండి. నీ మెదడుకి మేత వేయండి, కాస్త పదన పెట్టండి. అప్పుడు కదా బాబాగారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారు ఏ విధంగా మనకి సందేశాన్ని పంపుతారో మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంతకాలం గడిచినా కూడా ఎంత అసాధ్యమని చెప్పినా కూడా మీరు విశ్వాసంతో ఉంటే మీకు మంచి సమయం అనేది వస్తుంది. నేను నీకు మాట ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడు కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాను. నీ కష్టాలు కూడా త్వరలో తీరిపోతాయి. మీరు నేను చేసే అద్భుతం కొరకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కదూ, ఇప్పుడు అది మీ ముందుకు రాబోతుంది తల్లి. ఇప్పుడు మీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో చూడండి, అది మీరే ఆశ్చర్యపోతారు. అన్ని సంతోషాలు కూడా మీకు ఒక కొత్త ప్రారంభం అయితే అందిస్తుంది. ఇక బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. అంతే సంతోషకరంగా ఇప్పుడున్న కష్టాన్ని పక్కన పెట్టి మన జీవితంలో కష్టాలు అనేటివి సహజమే కాబట్టి కష్టం తర్వాత సంతోషకరమైన జీవితం ఉంటుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి బాబాగారు ఈరోజు అందించిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి కదిలించిందని అర్థం చేసుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చిన వాళ్ళందరికీ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.